హాయ్ అండి, welcome to our channel It's me Naga. మన తెలుగువారి ప్రతి పెళ్లిలోనూ ప్లే చేసే సాంగ్ పిడికిట తలంబ్రాల పెళ్ళి కూతురు. ఈ సాంగ్ స్టైల్లో మన బొజ్జ గణపయ్య తల్లి పార్వతీదేవి మీద పాట. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులమమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచి ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచేమమ్మ, రకరకాల పూలతో కొలిచేమమ్మ, పసుపు గౌరమ్మనే ప్రాణముగా నమ్మితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. చిటికెడైన పసుపునే కోరితినమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితినమ్మా. చిటికెడైన పసుపునే కోరితినమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితినమ్మా. పచ్చనైన గాజులే వరమివ్వమ్మా, పచ్చనైన గాజులే వరమివ్వమ్మా, పది కాలాలు సౌభాగ్యం కోరితినమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. కాత్యాయని దేవికి కర్పూరారతి, మహామంగళాదేవికి మంగళారతి. కాత్యాయని దేవికి కర్పూరారతి, మహామంగళాదేవికి మంగళారతి. నిలువు నిజ శోభలకు నిత్యహారతి, నిలువు నిజ శోభలకు నిత్యహారతి. దీప్యముగ వెలిగే దివ్యహారతి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే.
మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులమమ్మ. రకరకాల పూలతో కొలిచేమమ్మ, రకరకాల పూలతో కొలిచేమమ్మ. పసుపు గౌరమ్మనే ప్రాణముగా నమ్మితినమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. ఈ సాంగ్ మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
ఇందు.
ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.